దుగ్గిరాల రైలుపేటలో రుద్రభూమి ప్రాంతంలో స్వచ్ఛత హి సేవలో భాగంగా సేవా కార్యక్రమాన్ని గురువారం కూటమి నాయకులు, పంచాయతీ అధికారులు నిర్వహించారు. ఈ ప్రాంతంలో ఉన్న పిచ్చి మొక్కల్ని తొలగించి శుభ్రపరిచారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేపడుతున్న స్వచ్ఛత హి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు తెలియజేశారు. ఈ నెల 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ నెల 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు. కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరారు.
లేకుండా వచ్చేస్తాయి అవుతున్నాయి.
మనిషికి ఒకళ్ళు వస్తే ఇక్కడ అడ్డం కదా.
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా దుగ్గిరాల గ్రామంలో హిందూ శ్మశాన వాటిక రుద్రభూమి దగ్గర గ్రామ పెద్దలు, అట్లాగే గ్రామాధికారులు, పంచాయతీ స్టాఫ్ అందరం కలిసి ఇక్కడ స్వచ్ఛ సేవ కార్యక్రమం చేయడానికి ఇక్కడ విచ్చేసాము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరింత దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఎంతో కొంత ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నమస్కారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా చేపట్టినటువంటి మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు వరకు 17 సెప్టెంబర్ నుండి 2 అక్టోబర్ వరకు జరిగేటువంటి స్వచ్ఛతా హై సేవా కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అధికారులు, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఎవరికి గ్రామాన్ని వారు, ఎవరి పట్టణాన్ని వారు శుభ్రంగా ఉంచుకొని పరిశుభ్రంగా ఉన్నటువంటి గ్రామంలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుందని ఒక మంచి సదాశయంతో నేను ప్రవేశపెట్టినటువంటి ఈ స్వచ్ఛతా హై కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఏదైతే మంచిని తీసుకొని చెడుని పారదోలినట్టుగానే ఇక్కడ కూడా చెత్తనంతటిని తీసివేసి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరచాలి, ఆరోగ్యకరమైనటువంటి దేశాన్ని ఏర్పరచాలన్నటువంటి సత్సంకల్పంతో ఏర్పరిచే ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు అభినందనలు.
స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రాం 17వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 1వ తారీఖు దాకా జరుగుతుంది. ప్రతిరోజు 1 by 1 programme జరుగుతూనే ఉంది. మండల స్థాయి నుంచి, గ్రామం నుంచి, ప్రతి జిల్లా స్థాయి నుంచి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి ఈ ప్రోగ్రాం బాగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు.